హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే మష్రూమ్ బిర్యానీ చేస్తున్నానండి. అది ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. ముందుగా నేనైతే హాట్ వాటర్ పెట్టుకున్నాను. అందులో మష్రూమ్స్ అన్నీ వేసి బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను ముక్కలు కోసుకొని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అందులో బిర్యానీ పౌడర్ వేసానండి. బిర్యానీ పౌడర్ వేసి నాలుగు పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు కట్ చేసి అందులో పెద్ద సైజుగా అక్కడ వేసాను. వేసిన తర్వాత ఈ మష్రూమ్స్ అందులో వేసుకొని వేగనిచ్చాను. వేగనిచ్చిన తర్వాత ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది పచ్చివాసన పోయిన తర్వాత కొత్తిమీర, పుదీనా అందులో యాడ్ చేశాను. యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు, మష్రూమ్స్ వేసాం కదా దానికి కొద్దిగా కారం వేసాను. వేసి నేను గ్లాసున్నర రైస్ పెట్టుకున్నాను. దానికి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను అనమాట. రైస్ వేసుకొని ఆ తర్వాత త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా టమాటో ప్యూరీ వేసుకున్నాను. వేసుకొని కలుపుకొని మూత పెట్టుకున్నాను. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో నెమ్మదిగా కుక్ చేసుకుంటే వేడి వేడి బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ రెడీ. మీకు మష్రూమ్ బిర్యానీ అంటే ఇష్టమా? నాకు కూడా ఇష్టమేనండి. మీరైతే ఏ స్టైల్లో చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా మష్రూమ్ బిర్యానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.